Welcome to studiontelugu. తూర్పు గోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలంలో ఈరోజు బలభద్రపురం గ్రామంలో రెండు వేల ఐదవ సంవత్సరంలో ఆంధ్ర షిర్డీ సాయిబాబా ఆలయం శంకుస్థాపన జరిగింది.
నేటికి ఇరవై సంవత్సరములు పూర్తి అయిన సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఫిబ్రవరి పదిహేడవ తారీఖున స్వామివారి ఉత్సవం జరుగుతుంది. ఎంతో భక్తి శ్రద్ధలతో కమిటీ వారు ఉత్సవ కార్యక్రమం నిర్వహిస్తారు. కమిటీ అధ్యక్షుడు అయినటువంటి సభ్యుల వీర వెంకట పురుషోత్తమరెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుపుతున్నారు. ఈ ఉత్సవ కార్యక్రమంలో సభ్యుల పురుషోత్తమరెడ్డి, సత్తి సుబ్బారెడ్డి, పడాల వెంకటరెడ్డి, సత్తి శ్రీనివాసరెడ్డి, మల్లిడి దుర్గారెడ్డి పాల్గొన్నారు.
మన బలభద్రపురం గ్రామంలో రెండు వేల ఐదవ సంవత్సరంలో ఆంధ్ర షిర్డీ సాయినాథుడి ఆ యొక్క ఆలయము శంకుస్థాపన జరిగి నేటికి ఇరవై సంవత్సరములు అయిన సందర్భంగా ప్రతి సంవత్సరము కూడా ఫిబ్రవరి పదిహేడవ తారీఖున స్వామివారికి ఈ యొక్క ఉత్సవం ఆ జరుగుతుంది. ఎంతో భక్తి శ్రద్ధలతోటి కమిటీ వారు, కమిటీ అధ్యక్షులైనటువంటి మా సబ్బెళ్ళ వీర వెంకట పురుషోత్తమ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాది లక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వదీ సాక్షిభూతం సాయినాథం త్రిగుణరహితం సద్గురుం నమామిన్. సర్వభూతాలకి సాక్షి అయినటువంటి ఆ సాయినాథుడి యొక్క ప్రతిష్ఠ జరిగి ఇరవై సంవత్సరాలైన సందర్భంగా ప్రతి సంవత్సరము కూడా వార్షికోత్సవము, అలాగే ఈ ఆలయంలో ఆషాఢ పౌర్ణమికి గురు పూజ ఇత్యాది కార్యక్రమాలు ప్రతి పౌర్ణమికి మంగళవారము శుక్రవారము కూడా శ్రీచక్రమ్మ వారికి నవావరణార్చన ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. ఆ సాయినాథుడి యొక్క కృప వలన ఆ సాయినాథుడి దగ్గరికి వచ్చి ఎవరైతే ఏ కోరిక అయితే కోరుకుంటారో ఆ కోరిక తప్పకుండా నెరవేరుతోంది. ఈ ఆలయం దినదినాభివృద్ధి చెందుతూ భక్తుల యొక్క ఆ సహాయ సహకారాలతోటి కమిటీ వారి యొక్క భక్తి శ్రద్ధలుగా చాలా వైభవంగా చేస్తున్నారు. వారందరికీ, భక్తులకి, ఈ కమిటీ వారికి కూడా ఆ సాయిబాబా వారు ఆ ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించి అందరినీ కూడా సుఖశాంతులతో చూడాలని కోరి ప్రార్థిస్తున్నాం.